యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో బీసీ రిజర్వేషన్ సాధన కోసం తెలంగాణ బంద్ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. యాదగిరిగుట్ట పట్టణంలోని congress పార్టీ కార్యాలయం నుండి బస్టాండ్ మీదుగా వైకుంఠ ద్వారం వద్ద పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో బీసీ రిజర్వేషన్ సాధన కోసం తెలంగాణ బంద్ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. యాదగిరిగుట్ట పట్టణంలోని congress పార్టీ కార్యాలయం నుండి బస్టాండ్ మీదుగా వైకుంఠ ద్వారం వద్ద పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మోడీ నిరంకుశ వైఖరిని వీడి బీసీలకు న్యాయం చేసేందుకు బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం మద్దతు తెలియజేయాలని కోరారు. ర్యాలీలో పాల్గొన్న వారు భారత్ గౌడ్, మందార భిక్షపతి, శరణ్యారెడ్డి, బండు శోభారాణి, దేవేందర్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఖరి, బీసీ రిజర్వేషన్ల పట్ల మోడీ కేంద్ర వైఖరి. నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై congress, జై congress. బీసీల పట్ల నలభై రెండు శాతం కేంద్ర మొండి వైఖరి, కేంద్ర మొండి వైఖరి, నరేంద్ర మోడీ కేంద్ర మొండి మోడీ వైఖరి. జై బీసీ! కేంద్ర మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి.
ఏం కాదు, ఏం కాదు.
నలభై రెండు శాతం బీసీలకు నలభై రెండు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్. కేంద్ర మొండి వైఖరి, కేంద్ర మొండి వైఖరి.
జై congress! కిరణ్ కుమార్ గారి నాయకత్వం! Congress party, Congress party! S C S T B C మైనార్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై నశించాలి bjp! జై బీసీ! నశించాలి bjp మొండి వైఖరి! నశించాలి.
మోడీ, మోడీ.
ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీల బిల్లును వెంటనే! ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీల బిల్లును వెంటనే! నశించాలి నరేంద్ర మోడీ నిర్లక్ష్య వైఖరి! నశించాలి బీసీల.
ఐక్యత, బీసీల ఐక్యత. నరేంద్ర మోడీ వైఖరి, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ వైఖరి. bjp, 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 Narendra Modi.
బీసీలకు నలభై రెండు శాతం పార్లమెంట్లో అమలు చేయాలి.
అమలు చేయాలి.
bjp, bjp.
మీకెంత మాకంత.
వైఖరి, బీసీ రిజర్వేషన్ల పట్ల కేంద్రం మొండి వైఖరి. కేసీఆర్, కేసీఆర్, మోడీ, మోడీ. అందుకే చెప్తున్నాం, అసెంబ్లీలో మద్దతు ఇచ్చి ఇలా కేసీఆర్ కూడా కేంద్రానికి లాలూచిగా కనీసం వాళ్ళ ఎంపీలు గాని, వాళ్ళ ఎమ్మెల్సీలు గాని, వాళ్ళ ఎమ్మెల్యేలు ధర్నాలో పాల్గొనలే. జంతర్ మంతర్ అంత పెద్ద ఎత్తున వేల మందితోటి మేము ధర్నా చేస్తే కూడా మరి ఇక్కడనేమో మేము మద్దతు ఇస్తున్నామంటున్నారు, కేంద్రానికి మోకరిల్లుతున్నారు. అందుకే వాళ్ళు కూడా వాళ్ళ వైఖరి కూడా చెప్పాలని చెప్పి ఇలా telangana లో అన్ని సంఘాలు, బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఈ బంద్ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పట్ల మోడీ మొండి వైఖరి నశించాలని చెప్పి telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు, congress పార్టీ ముఖ్యంగా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచనను telangana లో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ప్రియతమ నాయకుడు telangana ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు telangana బీసీ బిడ్డల మోటిగా నోటికాడి బుక్క గుంజుకున్నటువంటి మోడీ గారి వైఖరి నశించాలని చెప్పి ఇవాళ telangana లో పెద్ద ఎత్తున congress పార్టీ బంద్కు పిలుపునిచ్చి ఎక్కడికక్కడ మోడీ గారి నిరంకుశ పాలనను ఎదిరించుకుంటూ ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆలోచన, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి సుమారు నాలుగు వేల కిలోమీటర్లు నడిచి ప్రజల ఆర్థిక, రాజకీయ, ఉపాధికి సంబంధించినటువంటి మేమెంతో మాకంత వాటా రావాలని చెప్పి ఇవాళ కేంద్రంలో congress పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధాని అయి ఉంటే ఇవాళ బీసీలకు ఇప్పటికే న్యాయం జరిగేది. అందుకే telangana లో congress పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే ఇవాళ భారతదేశానికి telangana రోల్ మోడల్ ఉండాలని చెప్పి congress పార్టీ తొలుతగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి చట్టసభలో చట్టం చేసి గవర్నర్ ఆమోదంతో కేంద్రానికి పంపి ఇవాళ ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు తీసుకొచ్చి ఎలక్షన్లకు పోయి నోటిఫికేషన్ కూడా ఇచ్చిన తర్వాత దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి bjp ఇలా ఇక్కడ గల్లీలో దోస్త కుస్తీ చేసి, ఢిల్లీలో దోస్తం చేసి, ఇవాళ Telangana S T S C minority B C అందరు కలిసి ఎనిమిది సీట్లు పార్లమెంట్ ఇచ్చి అసెంబ్లీ ఎనిమిది సీట్లు ఇస్తే.